హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మీకు ఒక మంచి రెమెడీ చెప్పబోతున్నాను. మీకు ఎవరికైనా బ్లాక్ మ్యాజిక్ జరిగింది మీ శరీరం పైన అన్నా, లేదంటే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది అటాక్ చేసిందన్నా కూడా ఏం చెయ్యాలి సింపుల్గా అంటే, మెంతులు ఉంటాయి కదా, ఇలా మెంతులు ఒక గుప్పెడు మెంతులు తీసుకుని మనకి క్లాక్ వైజ్లో కాదు యాంటీ క్లాక్ వైజ్లో seven times top to bottom వరకు కూడా మనము సెవెన్ టైమ్స్ ఇలా దృష్టిలాగా తీసుకుని, అంటే వాళ్ళకు వాళ్ళు చేసుకోకూడదు, ఒకరికి ఇంకొకరు చెయ్యాలి. అలా తీసి ఇంటి బయట చెయ్యండి. ఇంటి బయట చేసి వీటిని ఒక పేపర్లో కానీ లేదంటే ఒక అట్ట ముక్కలో కానీ ఉంచి కాల్ చేయాలి. కాల్ చేస్తే మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. అలా కుదరని వాళ్ళు డస్ట్ బిన్కి వేసేయాలి. లేదు ఇది నైట్లో చేసుకోవాలి, మంగళవారం రోజు ఈవినింగ్ టైంలో చేసుకోవాలి.